హాయ్ అండి, నా పేరు Vasanthi. Welcome to my YouTube channel. ఈరోజు నేను మీ మనసులో ఉన్న పర్సన్ నుంచి మీకు ఎటువంటి మెసేజెస్ వస్తున్నాయి, మీకు ఏం మెసేజ్ చెప్పాలనుకుంటున్నారో చూద్దాము. అసలు వాళ్ళ నుంచి వాళ్ళ మనసులో ఉన్న ఉద్దేశం ఏంటి అది తెలుసుకుందామండి. ఫీలింగ్స్, వాళ్ళ ఫీలింగ్స్ ఏంటనేవి చూద్దాము. అదేవిధంగా మీకు మీకు కనుక పర్సనల్ రీడింగ్ కావాలంటే స్క్రీన్ పైన నా నెంబర్ని ఇస్తానండి, మీరు దాన్ని కాంటాక్ట్ అవ్వచ్చు. ఇది జనరల్ రీడింగ్ అండి, ఏ జెండర్ అయినా చూడొచ్చు, మెయిల్ ఆర్ ఫీమేల్, అబ్బాయిలైనా అమ్మాయిలైనా, మ్యారేజ్ అయిన వాళ్ళు చూడొచ్చు, మ్యారేజ్ కాని వాళ్ళు చూడొచ్చు, ఎవరైనా ఎవరి కోసమైనా ఈ వీడియోను చూడొచ్చండి. ఈ వీడియో కనుక మీ ముందుకు ఎప్పుడు వచ్చినా ఇది మీకు రెజోనేట్ అవుతుంది. ఫస్ట్ అయితే మనం రీడింగ్ స్టార్ట్ చేద్దాము. ఫస్ట్ మీ పర్సన్ నుంచి మీకు వచ్చే లవ్ మెసేజెస్ ఏంటి, వాళ్ళు మీకు ఏం చెప్పాలనుకుంటున్నారు మెసేజెస్ ద్వారా చూద్దామండి. ఫస్ట్ ఏం చెప్పాలనుకుంటున్నారో చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ వీళ్ళకి ఇచ్చే మెసేజెస్ ఏంటి, చూసే వ్యూవర్స్ వీళ్ళకి ఇచ్చే మెసేజెస్ ఏంటి, యూనివర్స్ ప్లీజ్ మాకు గైడెన్స్ ఇవ్వండి. చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ మెసేజెస్, వీళ్ళకి ఏం మెసేజెస్ ఇవ్వాలనుకుంటున్నారు వాళ్ళు. చూసే వ్యూవర్స్కి వాళ్ళ పర్సన్స్, వాళ్ళ మనసులో ఉన్న వ్యక్తి ఎవరైతే ఉన్నారో వాళ్ళు వీళ్ళకి ఏం మెసేజెస్ ఇవ్వాలనుకుంటున్నారు. ఫస్ట్ అండి కార్డ్స్ పెడతాను. కార్డ్స్ పెట్టినాక మనం రీడింగ్ చూద్దాము. ఫస్ట్ వచ్చి సీక్రెట్ లవ్ వచ్చింది. నెక్స్ట్ వచ్చి అన్కండిషనల్ లవ్ వచ్చింది. నెక్స్ట్ వచ్చి డీప్లీ హర్ట్. నెక్స్ట్ వచ్చి వీక్నెస్. నెక్స్ట్ వచ్చి మ్యారేజ్. నెక్స్ట్ వచ్చి ఫ్రెష్ స్టార్ట్ అండి. నెక్స్ట్ వచ్చి కన్ఫ్యూజన్, కన్ఫెషన్. నెక్స్ట్ వచ్చి అట్రాక్షన్. నెక్స్ట్ వచ్చి డిపార్చర్.
నెక్స్ట్ అండి ఆబ్సెషన్. నెక్స్ట్ వచ్చి యాక్స యాక్సెప్టేషన్. నెక్స్ట్ వచ్చి ఫార్చునేట్ వచ్చింది. బాటమ్ ఆఫ్ the deck వచ్చి ఫ్యామిలీ వచ్చిందండి. ఫ్యామిలీ అంటే ఇక్కడ రెస్పాన్సిబిలిటీస్ వస్తాయండి. అంటే వాళ్ళకి ఏవో రెస్పాన్సిబిలిటీస్ ఏవో ఉంటాయి కాబట్టి వాళ్ళ లైఫ్లో మీ పర్సన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ లైఫ్లో వాళ్ళకున్న రెస్పాన్సిబిలిటీస్ చాలా ఉన్నాయని చెప్తున్నారు ఇక్కడ. వాటిని మీరు కూడా అర్థం చేసుకోవాలన్నట్లుగా చెప్తున్నారు అనమాట. ఆ రెస్పాన్సిబిలిటీస్ అని మీరు కూడా అర్థం చేసుకోవాలని చెప్పి వాళ్ళు చెప్తున్నారు అనమాట. ఇక్కడ వచ్చిన మెసేజ్ అంటే వాళ్ళ ఫ్యామిలీ కోసం కష్టపడేటోళ్ళు కొంతమంది ఉండొచ్చు కదండి, దాని గురించి అనమాట వాళ్ళు చెప్తుంది. దా వాటిని ఏమైనా రెస్పాన్సిబిలిటీస్ ఉన్నా కూడా మీరు వాటిని ఆ బాధ్యతలను కూడా మీరు అంగీకరించాలి అన్నట్టుగా ఈ మెసేజ్ అనమాట. ఫస్ట్ తర్వాత వచ్చేసి ఇక్కడ వచ్చి సీక్రెట్ లవ్ అండి. వాళ్ళు మిమ్మల్ని సీక్రెట్గా ఇష్టపడుతున్నారు కొంతమంది. కొంతమంది మేము మీరు అంటే ఈ మెసేజ్ మీ పర్సన్ నుంచి వచ్చే మెసేజ్ కాబట్టి వాళ్ళు మిమ్మల్ని సీక్రెట్గా ఇష్టపడుతున్నారు. అంటే మీరంటే ఇష్టం ఉన్నా కూడా వాళ్ళు చెప్పకుండా అంటే చెప్పని ఉద్దేశాలు కొన్ని ఉంటాయి కొన్ని సిచ్యువేషన్స్లో. దానివల్ల అంటే ఇప్పుడు ఇష్టం ఉంది కానీ సపరేషన్లో ఉన్నారు, కానీ వాళ్ళు ముందుకొచ్చి మీరు ఇష్టం అని చెప్పలేకపోతున్నారు కాబట్టి అదే సీక్రెట్ లవ్ అనమాట. సీక్రెట్గా ఇష్టపడుతున్నారు అంటే మీ మీద ఎంత గొడవలు జరిగి విడిపోయినా ఏమైనా సిచ్యువేషన్లో ఏం సందర్భాల్లో ఏం జరిగినా కూడా మీరంటే ఇష్టం అనేది ఉంది, సీక్రెట్గా అయినా కూడా మిమ్మల్ని ఇష్టపడుతున్నానని ఇక్కడ చెప్తున్నారు. నెక్స్ట్ వచ్చి అన్కండిషనల్ లవ్, అన్కండిషనల్గా మిమ్మల్ని వాళ్ళు ఇష్టపడుతున్నట్లు మనకి మెసేజ్ వస్తుంది. నెక్స్ట్ వచ్చి డీప్లీ హట్ అండి. హట్ అయ్యారంట. డీప్లీ హట్ అంటే ఇది ఈ హట్ అనేది ఇది ఇది మీకండి వర్తిస్తుంది. అంటే మీ పర్సన్ నుంచి మీరు చాలా హట్ అయినట్టుగా ఇక్కడ మనకి మెసేజ్ వస్తుంది అనమాట. మీ పర్సన్ నుంచి మీరు చాలా హట్ అయినట్టు ఇక్కడ మెసేజ్ వస్తుంది. ఇది కొంతమందికి రెజోనేట్ అవుతుందండి, మరి కొంతమందికి మీ వల్ల కూడా మీ పర్సన్ అంటే హట్ అయ్యి ఉన్న సందర్భాలు సిచ్యువేషన్స్ ఉండి ఉండొచ్చు. ఇది ఎవరికి రెజోనేట్ అయితే వాళ్ళు తీసుకోమని తీసుకోండి. వీక్నెస్, వీక్నెస్ అంటే మీ పర్సన్కి మీరే మీరే వీక్నెస్ అనమాట. వాళ్ళు చెప్పుకోపోయి ఉండొచ్చండి, చెప్పకపోయినా కూడా వాళ్ళ మనసులో అయితే మీరే ఒక వీక్నెస్ వాళ్ళకనమాట. వాళ్ళు ఏం చేస్తున్నా ఏ ఏ అంటే ఎంత బిజీగా ఉన్నా కూడా వాళ్ళ లైఫ్లో వాళ్ళు అనమాట వాళ్ళకి ఏమనిపించింది అంటే మీ మీతో ఉండే హ్యాపీగా ఉండిద్ది కాబట్టి మీరే వాళ్ళ వీక్నెస్గా అయ్యారనమాట. అంటే అంత ఇష్టం అనేది ఉందన్నమాట. ఇక్కడ వచ్చిన మెసేజ్ మ్యారేజ్ అండి. కొంతమందికి మ్యారేజ్ అని వస్తుంది. మ్యారేజ్ అంటే మ్యారేజ్ చేసుకోవాలనే ఉద్దేశం కొంతమందికి ఉందన్నమాట. మీ పర్సన్స్లో మిమ్మల్ని మ్యారేజ్ చేసుకునే ఉద్దేశం ఉంది. మరి కొంతమందికి మ్యారేజ్ అయ్యి విడిపోయిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఈ మెసేజ్ అనమాట. అంటే మ్యారేజ్ అయ్యి విడిపోయినా అంటే ఆ గుర్తుకు రావడం, మీరు గుర్తుకు రావడం అనమాట. మీ హస్ మీ హస్బెండ్ కానీ ఆర్ వైఫ్ కానీ ఎవరి ఎవరైనా తీసుకోండి, వాళ్ళకి మీరు ఇక్కడ గుర్తు రావడం, లేదంటే మిమ్మల్ని మ్యారేజ్ చేసుకున్న జ్ఞాపకాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ గుర్తుకు రావడం, గుర్తు చేసుకోవడం జరిగిద్ది. లేదంటే మ్యారేజ్ చేసుకున్న వాళ్ళని మ్యారేజ్ చేసుకోవాలనే ఉద్దేశం ఉందని ఇక్కడ మనకి మెసేజ్ వచ్చింది. నెక్స్ట్ వచ్చి ఫ్రెష్ స్టార్ట్ అనమాట, అంటే ఒక న్యూ స్టార్ట్ అనమాట, న్యూ బిగినింగ్ చేయాలి మీతో అనేది ఇక్కడ మెసేజ్ వచ్చిందండి. ఒక న్యూ బిగినింగ్ అయితే మీతో చెయ్యాలని వాళ్ళు అనుకుంటున్నారు. నెక్స్ట్ వచ్చండి, నెక్స్ట్ వచ్చి కన్ఫెషన్. కన్ఫెషన్ అంటే అసూయ, ద్వేషం అనమాట. అంటే మీ లైఫ్లో ఎవరైనా ఉన్నా కూడా, మీరు ఎవరితోనైనా మాట్లాడినా కానీ మీ పర్సన్కి నచ్చదని చెప్పి ఇక్కడ చెప్తున్నారు అనమాట. అసూయ, ద్వేషం అనేది ఉంది వాళ్ళకి, అంటే ఇష్టం ఉండదు అనమాట. మీరు ఎవరితోనైనా మాట్లాడినా కానీ వాళ్ళకి ఇష్టం ఉండదు అని ఇక్కడ చెప్తున్నారు అనమాట. నెక్స్ట్ వచ్చి అట్రాక్షన్, మీ వల్ల చాలా అట్రాక్షన్ ఉందని చెప్పి ఇక్కడ చెప్తున్నా, అంటే మీతోటి చాలా అట్రాక్షన్ ఉందని ఇక్కడ మెసేజ్ వచ్చింది. నెక్స్ట్ వచ్చేయండి డిపార్చర్ అంటే వాళ్ళు మీ లైఫ్ నుంచి వెళ్ళిపోయారండి కొన్ని కారణాల వల్ల. ఇదే ఇక్కడ మనకి మెసేజ్ వస్తుంది. ఇది కొంతమందికి కొంతమందికి వెళ్ళిపోతున్నారు అంటే ఇప్పుడు మీ రిలేషన్ అనేది సరిగ్గా లేకపోయినా కానీ మీ పర్సన్ మీ లైఫ్లో నుంచి వెళ్తున్నాను అనే మెసేజ్ మనకు వచ్చింది. ఆల్రెడీ వెళ్ళుంటే మాత్రం వెళ్ళి కొన్ని కారణాల వల్ల వెళ్ళిపోయానని ఇక్కడ చెప్తున్నారు అనమాట. తర్వాత ఆబ్సెషన్ వచ్చింది. ఆబ్సెషన్ అంటే నేను అంటే నేను ఫ్యాషనేట్లీగా ఇష్టపడుతున్నారనమాట మిమ్మల్ని. ఇప్పుడు ఈ రోజు అని కాదు, టుడే అండ్ ఫర్ ఎవర్ అంటే ఎప్పుడు, టుమారో అండ్ ఫర్ ఎప్పుడైనా, రేపైనా ఎల్లుండైనా ఎప్పుడైనా సరే మిమ్మల్ని వాళ్ళు ఇష్టపడుతున్నాను అని చెప్పి, అది ఎప్పటికైనా మీతో ఇష్టం అనేది అలానే ఉండిద్ది అని చెప్పి ఇక్కడ మెసేజ్ చెప్తున్నారండి. అలా చెప్తున్నారు కదా, వాళ్ళు నిజంగా మా లైఫ్లో ఎక్కడున్నారు అని అంటే ఇక్కడ వచ్చిన మెసేజ్ అండి, వాళ్ళ మనసులో ఉన్న మెసేజ్, వాళ్ళ మనసులో ఉన్న మెసేజ్ అనమాట ఇది వచ్చింది. నెక్స్ట్ వచ్చి యాక్సెప్టెన్స్ అంటే, యాక్సెప్టెన్స్ అంటే ఏదైనా సరే మీరు I accept you with all your flaws, you are my world అంటే మీరే తన ప్రపంచం అని చెప్తున్నారనమాట. ఇక్కడ యాక్సెప్టెన్స్ అంటే నీ లోపాలన్నిటి నేను అంగీకరిస్తాను అని చెప్తున్నారు. అంటే నీ లోపాలు ఏ లో ఏ లోపాలు ఉన్నా కానీ ఇది మీరు అవ్వచ్చు, అంటే ఎన్ని లోపాలు ఉన్నా మీ పర్సన్లో మీరు వాటిని అంగీకరించారనమాట, యాక్సెప్ట్ చేశారనమాట. ఏ ఎలా జరిగినా కూడా మీరు మీ పర్సన్లో ఎన్ని తప్పులు చేసినా ఎన్ని చేసినా కానీ మీరు క్షమించారు అంటే యాక్సెప్టెన్స్ అంటే మీరు క్షమించారు కాబట్టి యాక్సెప్ట్ చేశాను అని ఈ మెసేజ్ ఈ మెసేజ్ మీరు ఇస్తున్నట్లండి మీ పర్సన్కి. నెక్స్ట్ వచ్చి ఫార్చునేట్ అని వచ్చింది. ఫార్చునేట్ అంటే నీవు చాలా అదృష్టం అంటే అదృష్టవంతురాలివి అంటే లేదా అదృష్టవంతుడివి, మీరు నా లైఫ్లోకి వచ్చినందుకు కృతజ్ఞతలు చెప్తున్నారండి ఇక్కడ, ధన్యవాదాలు అని చెప్తున్నారు. I am the luckiest person, thank you for come coming in my life అని చెప్తున్నారు. అంటే మీరు వాళ్ళ లైఫ్లోకి వచ్చినందుకు చాలా అదృష్టవంతులు అని చెప్పి ఇక్కడ మనకి మెసేజ్ వచ్చిందనమాట. ఇవి లవ్ మెసేజెస్. నెక్స్ట్ వచ్చి టారో డెక్ నుంచి చూద్దామండి.
Next tarot card reading ద్వారా చూద్దామండి మీ పర్సన్ అసలు ఏమనుకుంటున్నారు, ఏం చెప్పాలనుకుంటున్నారు, ఏంటి అని, ఏంటి అనేది మెసేజెస్ ఏమి ఇవ్వాలనుకుంటున్నారు మీకు అనేది చూద్దాం. చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ ఏమనుకుంటున్నారు, వీరి గురించి ఏం ఆలోచిస్తున్నారు, ప్లీజ్ యూనివర్స్ మాకు గైడెన్స్ ఇవ్వండి. చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ ఆలోచనలు, వీళ్ళకి ఏం మెసేజెస్ ఇవ్వాలనుకుంటున్నారు, ఏం గైడెన్స్ ఇవ్వాలనుకుంటున్నారు, ప్లీజ్ యూనివర్స్ మాకు గైడెన్స్ ఇవ్వండి. చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ వీళ్ళకి ఏం మెసేజెస్ ఇవ్వాలనుకుంటున్నారు, అసలు వీళ్ళకి ఏం చెప్పాలనుకుంటున్నారు, వాళ్ళ ఫీలింగ్స్ అసలు ఏంటివి. ఇక్కడ వచ్చి ఎయిట్ ఆఫ్ కప్స్ అండి. నేను కార్డ్స్ పెట్టిన తర్వాత రీడింగ్ అనేది చేస్తాను. నెక్స్ట్ వచ్చి సిక్స్ ఆఫ్ పెంటికల్, నెక్స్ట్ వచ్చి the Fool card, the Chariot, the Empress, Two of Cups, six of sorry nine of Cups, Three of Wands, Ace of Swords, the Magician, Two of Pentacle, Knight of Wands. Bottom of the deck Strength card వచ్చిందండి. మీ పర్సన్ మీ నుంచి మూవ్ ఆన్ అయినట్లు నాకు ఇక్కడ మెసేజ్ వచ్చింది. అంటే వాళ్ళు ఏ సిచ్యువేషన్ అయినా అవ్వుండొచ్చండి. అవి గొడవలు అయ్యొచ్చు అవ్వుండొచ్చు, మనీ ఇష్యూ మనీకి సంబంధించిన ఇష్యూస్ అయ్యి ఉండొచ్చు, లేదంటే కొంతమందికి వాళ్ళ వాళ్ళ లైఫ్లో కన్ అంటే ఆపేటోళ్ళు ఎవరైనా ఉండొచ్చండి, ఎవరైనా ఉండొచ్చు. వాళ్ళు వాళ్ళ లైఫ్లో ఆపేటోళ్ళు అంటే వాళ్ళ మదర్ అయినా వాళ్ళ ఫాదర్ అయినా ఫ్యామిలీస్ ఎవరైనా సరే, లేదంటే రిలేటివ్స్లో అయినా ఫ్రెండ్స్లో అయినా ఎవరైనా సరే కొంతమందికి చెప్తారనమాట. ఈ ఈ కొన్ని కొన్ని రిలేషన్స్కి వచ్చేలే కొంతమంది అడ్డం అడ్డంకులు వస్తారండి. వద్దు ఇది, వీళ్ళు గాడికి వెళ్ళొద్దు, వీళ్ళు వాళ్ళకి నచ్చరు ఫస్ట్, అవతల పర్సన్కి నచ్చరు అనమాట. వీళ్ళు నచ్చినప్పుడు ఏం చెప్తారంటే ఏ ఒక మాటలు చెప్తారు, చెప్పుడు మాటలు అనేవి. అట్లా చెప్పి ఇక్కడ మనకి చెప్పడం వల్ల కూడా కొంతమంది దూరం అవుతారండి. ఎవరో ఒకళ్ళ మాటలు విన వినడం వల్ల కూడా వాళ్ళు దూరం అయ్యే సిచ్యువేషన్స్ వస్తాయి కొంతమందికి. కొంతమందికి రియల్గా ప్రాబ్లమ్స్ వల్లే దూరం అవ్వచ్చు, కొంతమంది వచ్చి మనీ ఇష్యూస్ వల్ల దూరం అవ్వచ్చు. ఏదైనా సరే దేన్నైనా సరే వాళ్ళు బ్యాలెన్స్ చేయలేకపోయారనమాట. మీ మీ జీవితంలో మీ లైఫ్లో వాళ్ళు మిమ్మల్ని బ్యాలెన్స్ చేయలేక వాళ్ళు వెళ్ళిపోయినట్లు మనకి ఇక్కడ కార్డు మెసేజ్ వచ్చిందనమాట. మూవ్ ఆన్ అయ్యి వెళ్ళిపోయారనమాట. ఇది ఫాస్ట్ గురించి చెప్తున్నాను అనమాట. మళ్ళీ ఫ్రెష్గా వాళ్ళు న్యూ స్టార్ట్ చేయాలని అనుకుంటున్నారనమాట. ఇక్కడ ఫాస్ట్లో ఏమైతే జరిగిందంటే ఇన్మెచ్యూర్ మెంటాలిటీతో మీ మిమ్మల్తో వీళ్ళు సరిగా వ్యవహరించలేదండి. ఇన్మెచ్యూర్ అంటే వాళ్ళు రెక్లెస్ అనమాట. మీ రిలేషన్షిప్ పట్ల వాళ్ళకు ఉన్న రెక్లెస్ అనమాట, కేర్లెస్ అనమాట. అంటే దాన్ని ఒక రిలేషన్ని వాళ్ళు ఒక వాల్యూ అనేది ఇవ్వలేదనమాట. రిలేషన్షిప్కి వాల్యూ ఇవ్వకుండా వాళ్ళు కేర్లెస్గా ఉన్నట్లు మనకి ఇక్కడ మెసేజ్ వచ్చింది. కానీ ఇప్పుడైతే మాత్రం వాళ్ళు ఒక న్యూ బిగినింగ్, న్యూ స్టార్ట్ చెయ్యాలనే ఆలోచనలు ఉన్నట్టు మనకి ఇక్కడ కనిపిస్తుంది అనమాట. ఏదైతే ఉందో వాళ్ళ లై లైఫ్లో వాళ్ళు ఎవరినైనా నమ్మి వెళ్ళినా కూడా, లేదంటే వాళ్ళ లైఫ్లో ఎవరినైనా వాళ్ళు కంట్రోల్ వాళ్ళని ఎవరైనా కంట్రోల్ చేసినా కూడా, ఏది జరిగిన ఏదైనా జరిగి ఉండొచ్చండి లైఫ్ వాళ్ళ లైఫ్లో. దానివల్ల ఇప్పుడైతే వాళ్ళకు ఒక లెసన్ అనేది తెలిసింది, ఇప్పుడైతే అర్థమవుతుంది అనమాట వాళ్ళకి ఏంటి మంచి చెడు ఏంటి అనేది ఇప్పుడు వాళ్ళకి అర్థమవుతుంది అనమాట. వాళ్ళు ఉన్న చోట అనమాట ఎట్లా ఉన్నారంటే వాళ్ళకు ఒక లైఫ్ లెసన్స్ కొన్ని నేర్చుకున్నట్లు మనకి తెలుస్తుందండి. ఇదంతా యూనివర్స్ నేర్పిన పాఠాలు అనుకోవచ్చు. ఈ లెసన్స్ వాళ్ళు లైఫ్ లెసన్స్ కొన్ని నేర్చుకున్నారు. మీ లైఫ్లోకి మళ్ళీ రావాలని అయితే వాళ్ళు చూస్తున్నట్లు మనకి ఇక్కడ కనిపిస్తుంది. మిమ్మల్ని ఒక Empress లెవెల్లో చూస్తున్నారండి. ఏదైతే ఉందో మీ రిలేషన్షిప్లో మిమ్మల్ని వాళ్ళు చాలా ఎంప్రెస్గా చూస్తున్నట్లు మనకి ఇక్కడ మెసేజ్ వచ్చింది. Empress అంటే మీ నేచర్ కానీ, మీ మీరు చే మీ కష్టపడే మనస్తత్వం కానీ ఏదైనా కావచ్చండి. ఇది ఎవరికి రెజోనేట్ అయితే వాళ్ళు తీసుకోండి. కొంతమంది చాలా అందంగా కూడా ఉండొచ్చు, కొంతమంది అంటే అట్రాక్షన్ బాగా మీ వైపు అట్రాక్షన్ బాగా ఉండి ఉండొచ్చు, కొంతమంది మీ హార్డ్ వర్క్ చూసి ఇష్టపడి ఉండొచ్చు మిమ్మల్ని. అట్లా ఏదైనా సరే ఏది చూసినా కూడా మీరు వాళ్ళ లైఫ్లో ఒక Empress లాగా ఉన్నట్లు మనకి ఇక్కడ కనిపిస్తుంది అనమాట. వాళ్ళ మైండ్లో మాత్రం మీరు ఎప్పుడు కూడా ఒక Empress లెవెల్లో ఉన్నట్లే వాళ్ళు చూస్తున్నారండి ఇప్పటికి కూడా అండి. ఇప్పుడు ఒకవేళ ఇప్పుడు మీరు సెపరేషన్లో ఉన్నా కూడా వాళ్ళ మైండ్లో అయితే మాత్రం మిమ్మల్ని మాత్రం ఒక Empress అనమాట.
ఒక రాణి లెక్క చూస్తున్నట్లు మనకి ఇక్కడ అనిపిస్తుంది అనమాట. అన్కండిషనల్ లవ్, సోల్మేట్ కనెక్షన్ అనమాట. ఇది అన్కండిషనల్ లవ్ అంటేనే ఇందాక మనకి మెసేజ్ల్లో కూడా వచ్చింది. అంటే మిమ్మల్ని వాళ్ళు అన్కండి మిమ్మ మీరు వాళ్ళని అంతే ఇదిగా ఇష్టపడ్డారు, అదేవిధంగా వాళ్ళు కూడా మిమ్మల్ని అదే విధంగా ఇష్టపడినట్లు మనకి ఇక్కడ మెసేజ్ వస్తుంది అనమాట. ఇది అన్కండిషనల్ లవ్ అంటారు. సోల్మేట్ రిలేషన్, సోల్ అనమాట. మీరు ఎక్కడున్నా ఏం చేస్తున్నా కూడా మీ సోల్ అనేది వాళ్ళ సోల్ వాళ్ళ సోల్తో ఎప్పుడు కనెక్ట్ అయ్యి ఉండి ఉంటుంది అని ఇక్కడ మనకి వచ్చిన మెసేజ్ అనమాట. ఎప్పుడైనా సరే మీరు ఎంత దూరంలో ఉన్నా, లేదంటే వాళ్ళు మీకు ఎంత దూరంలో ఉన్నా కూడా మీది ఒక సోల్ రిలేషన్ అనేది మనకి తెలుస్తుంది. అంటే మీ రిలేషన్షిప్కి ఎవరు ఉంది, డివైన్ అనే అండ ఉందని మనకి ఇక్కడ మెసేజ్ అనమాట. డివైన్ కనెక్షన్ మీది అని మనకి ఇక్కడ చెప్తుంది అనమాట. అన్కండిషనల్ లవ్గా మీరు వాళ్ళని ఇష్టపడుతున్నారు, వాళ్ళు మిమ్మల్ని ఇష్టపడుతున్నారు. కారణాలు ఏవైనా ఉండొచ్చండి విడిపోవడానికి, కానీ నిజంగా లైఫ్లో ఇది జరిగేది మాత్రం ఇదే అనమాట. అన్కండిషనల్ లవ్ అనేది ఉంది. నెక్స్ట్ వచ్చి వాళ్ళు ఉన్న దాంట్లో తృప్తిగా ఉంటున్నా కానీ అండి, వాళ్ళ లైఫ్లో ఇప్పుడు వాళ్ళ లైఫ్లో ఇంత అని తృప్తి తృప్తిగా వాళ్ళు ఎంత ఉన్నా కూడా లైఫ్లో తృప్తి అనేది ఎక్కడో ఒక చోట మిస్ అవుతుంది అనమాట. వాళ్ళకి ఆ తృప్తి అనేది వాళ్ళు ఉన్న హ్యాపీగా ఉన్నా కూడా, మమ్మల్ని మీరు అనుకోవచ్చు వాళ్ళు ఎంత హ్యాపీగా ఉన్నా కూడా వాళ్ళకి అనిపిస్తుంటుంది అనమాట. మీరు లేని లోటు అనేది వాళ్ళకి తెలుస్తూనే ఉంటుంది. దాని గురించిగా వాళ్ళు మేనిఫెస్టేషన్ చేస్తున్నట్లు మనకు వస్తుంది అనమాట మెసేజ్. అంటే మీరు కావాలని వాళ్ళు కోరుకుంటున్నారండి. ఇక్కడ వచ్చే మెసేజ్ ఏంటంటే మీరే కావాలన్నట్లు వాళ్ళు కోరుకుంటున్నట్లు మనకి ఇక్కడ మెసేజ్ వస్తుందన్నమాట. అంటే తృప్తి, ఒక తృప్తి అనేది వాళ్ళకి లైఫ్లో ఎక్కడో చిన్న బాధ అనేది మిగిలిపోతుంది అనమాట. వాళ్ళు మిగిలిపోయింది అది ఏంటిదంటే అది మీరే, మీరు మిస్ అయింది వాళ్ళకి ఇక్కడ మళ్ళీ మిమ్మల్ని రావాలని చెప్పి వాళ్ళ లైఫ్లోకి మేనిఫెస్టేషన్ చేస్తున్నట్టు వాళ్ళు చూస్తున్నారండి. దాని గురించి అయితే ఒక ప్లాన్లు ఒక వేస్తున్నట్లు మనకు కనిపిస్తుంది. ఎలా చేయాలి, ఏం చేయాలి అని చెప్పి వాళ్ళు దారులు వెతుకుతున్నారనమాట. ప్లాన్స్ వేస్తున్నట్లు మనకి ఇక్కడ కనిపిస్తుంది. ఒక న్యూ బిగినింగ్ చేయాలని ఒక థాట్స్లో ఆలోచనలో ఉన్నట్లు నాకు ఇక్కడ కనిపిస్తుంది. ఇక్కడ వచ్చిన మెసేజ్ అయితే ఇదే అనమాట. న్యూ స్టార్ట్ చేయాలి, న్యూ బిగినింగ్ చేయాలని చెప్పి ఇక్కడ మనకి మెసేజ్ వచ్చిందనమాట. ఏదైనా సరే వాళ్ళు మ్యానిపులేట్ చేయగలరండి. ఏదైనా సరే మ్యానిపులేట్ చేయగలరంటే ఎట్లా సపరేషన్ అయ్యి వెళ్ళినా కూడా ఇక్కడ మ్యానిపులేట్ అంటే తిమ్మి అంటే ముందులకే వాళ్ళు ఏదైనా చేయగలరు అనమాట. తిమ్మిని బొమ్మిరి, బొమ్మిరి తిమ్మిరి అనే లెక్కలో వాళ్ళు ఏదైనా మార్చేయగలరు. ఆ స్వభావం వాళ్ళకు ఉందన్నమాట. వాళ్ళు మ్యానిపులేట్ ఏదైనా చెయ్యగలరు అనమాట. వాళ్ళు కోరుకున్నది వాళ్ళు అంటే దక్కించుకోగలరు అని చెప్పి మనకి ఇక్కడ మెసేజ్ అనమాట. ఏ నిర్ణయం అయినా వాళ్ళు తీసుకోగలరు. వాళ్ళ ఉద్దేశం అనేది ఏదైనా కావచ్చండి. వాళ్ళ చేతులు డెసిషన్ అనేది వాళ్ళ ఫైనల్ డెసిషన్ అనేది వాళ్ళ చేతుల్లోనే ఉంది అన్నట్టుగా మనకైతే మెసేజ్ వచ్చింది. వాళ్ళు కూడా మేనిఫెస్టేషన్ చేస్తున్నారనే వస్తుంది అనమాట. ఇక్కడ మీరు కావాలని కోరుకుంటున్నట్లు ఇక్కడ వస్తుంది అనమాట. మీరైతే ఎలాగైతే కోరుకుంటున్నారో వాళ్ళు కూడా కావాలనే మీరు వాళ్ళు మీ లైఫ్లోకి రావాలనే వాళ్ళు ఇక్కడ మెసేజ్ అనమాట. వాళ్ళు రావాలనే సిద్ధంగా ఉన్నట్లు మనకు కనిపిస్తుంది. ఎందుకైతే కొంచెం అయితే కన్ఫ్యూజ్ అవుతున్నారండి, కొంచెం కన్ఫ్యూజ్ అవుతున్నారు. ఏం చేయాలి అని అనేది వాళ్ళకి అర్థం కావట్లేదు అంటే కొంచెం కన్ఫ్యూజ్ సిచ్యువేషన్ ఉంది. కన్ఫ్యూజన్ అంటే మరీ ఓవర్ కన్ఫ్యూజన్ లేదు, కానీ ఇక్కడ నాకైతే కన్ఫ్యూజన్ అయితే కొంచెం కనిపిస్తుంది అనమాట. కన్ఫ్యూజ్ అవుతున్నారు వాళ్ళ లైఫ్లో ఎటువంటి డెసిషన్ తీసుకోవాలి ఏంటి అనేది వాళ్ళకి నిర్ణయం వాళ్ళ చేతిలో ఉన్నా కూడా దానికి కన్ఫ్యూజ్ అవుతున్నారండి. ఆ కన్ఫ్యూజ్ అవ్వడం వల్ల వాళ్ళకి ఏం తీసుకోవాలి, ఎటు ఏ నిర్ణయం తీసుకోవాలి అనేది అర్థం కాని సిచ్యువేషన్లో ప్రజెంట్ ఉన్నట్లు మనకి కనిపిస్తుంది అనమాట. ఎలా అయినా సరే మళ్ళీ మీ లైఫ్లోకి రావాలి అని చెప్పి ఇక్కడ చూస్తున్నట్లు నాకు ఇక్కడ మెసేజ్ వచ్చింది. ఎన్ని ఆప్టికల్స్ ఉన్నా కూడా వాళ్ళు వాటిని అన్నిటినీ ఎదిరించి మళ్ళీ రావాలని చూస్తున్నట్లుగా నాకు కనిపిస్తుందండి. స్ట్రెంగ్త్ తెచ్చుకుంటున్నారు, ధైర్యం తెచ్చుకుంటున్నారు. నెక్స్ట్ వచ్చి ఇక్కడ బాధపడుతున్నట్టు మనకు వస్తుంది అనమాట. జెన్యూన్ ఉన్నా కూడా ఆ పర్సన్ ఎవరైతే ఉన్నారో అది మీరైనా కావచ్చు, ఆ ఎదుటి పర్సన్ అయినా కావచ్చు, మీరు ఎవరి కోసం అయితే చూస్తున్నారో వాళ్ళు జెన్యూన్ ఉన్నప్పటికీ కూడా వాళ్ళ ఫీలింగ్స్ని కంట్రోల్ చేసుకోవాలి కంట్రోల్ చేసుకోవాలి అంటే వాళ్ళ మనసులోనే వాళ్ళు దాచుకుంటున్నట్లు మనకు కనిపిస్తుంది అనమాట. డెవిల్ ఎనర్జీ కూడా కనిపిస్తుందండి. కొంతమందికి నెగిటివ్ ఎనర్జీస్ వస్తున్నాయి, నెగిటివ్ ఎనర్జీలో ఉన్నట్లు మనకు కనిపిస్తుంది. కొంతమందికి థర్డ్ పార్టీ సిచ్యువేషన్ కూడా ఉంది ఇక్కడ, అంటే దానివల్ల కూడా వాళ్ళు కన్ఫ్యూజ్ అవ్వచ్చండి. నేను చెప్పాను కదా, సిచ్యువేషన్ ఏదైనా అవ్వచ్చండి, దేనివల్ల అయినా సరే. ఇప్పుడు ఒక మనిషి ఆప ఆపే పర్సన్ ఎవరైనా కూడా వాళ్ళ లైఫ్లో ఉండుండొచ్చు, దానివల్ల కూడా వాళ్ళు ఆగుతున్నట్లు మనకు తెలుస్తుంది. అది మనీ అయ్యొచ్చు, వేరే పర్సన్ ఆపడం వల్ల అవ్వచ్చు, అది ఎవరైనా చెప్ ఎవరనేది మనం క్లారిటీగా చెప్పలేమండి. ఇది జనరల్ రీడింగ్ కాబట్టి ఇష్టమైతే ఉంది. ఇది సోల్ రిలేషన్ అనమాట, ఇది సోల్ కనెక్షన్ అనమాట. వాళ్ళ లైఫ్లో ఎవరో ఆపేటోళ్ళు ఉన్నారు, అంటే మొండి వాళ్ళు ఎవరో ఉన్నారు వాళ్ళ లైఫ్లో. వాళ్ళు పెద్దోళ్ళు అయినా అవ్వచ్చు, ఎవరైనా కావచ్చు, కంట్రోల్ చేసే పర్సన్ ఎవరో ఉన్నట్లు మనకి ఇక్కడ కనిపిస్తుంది అనమాట. అది ఎవరైనా కావచ్చు అండి, వాళ్ళ బ్రదర్ అవ్వచ్చు, మదర్ అవ్వచ్చు, వాళ్ళ ఫాదర్ అవ్వచ్చు, ఎవరైనా కావచ్చు, కంట్రోల్ చేసే వాళ్ళు వాళ్ళ లైఫ్లో ఉన్నారు అన్నట్లు మనకి ఇక్కడ కనిపిస్తుంది. అందుకే వాళ్ళు దూరం అయినట్లు కనిపిస్తుంది అనమాట. ఎక్కువ వచ్చిన మెసేజ్ అయితే ఈరోజు ఇదే అండి. నాకు ఎక్కువ ఫైనాన్షియల్ దానికన్నా కూడా ఎవరో ఆపేటోళ్ళు ఉన్నారు, దానివల్లే దూరం అయ్యారు అన్నట్టుగా నాకు ఇక్కడ కనిపిస్తుంది. ఇవన్నీ మెసేజెస్ ఈరోజు వచ్చిన యూనివర్స్ నుంచి వచ్చిన గైడెన్స్. ఈ రీడింగ్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.